Hello Mardhal గారు, కొంచెం ఇక్కడ వస్తారా? ఇక్కడ రండి, కొంచెం ఇక్కడ రండి. 3 వీడియోల నుంచి నమ్మించి మోసం చేసినావు, ఏమైనా మాట్లాడతా ఇక్కడ?
నేను నమ్మించి మోసం చేసిన? మోసం ఏంది? నువ్వు నా మీద చేస్తే అది మోసం కాదా?
నమ్మించి మోసం చేయడం కాదా? లవ్ చేసినా లవ్ చేసినా అని అసలు మహానటిలాగా నటించేసి
అసలు నేను నిన్ను లవ్ చేస్తాను ఎలా అనుకున్నావు బావా? అసలు నేను నిన్ను లవ్ చేస్తాను ఎలా అనుకున్నావు బావా?
అభినేత్రి ఓ అభినేత్రి అభినయ నేత్రి నట గాయత్రి.
అంటే నేను నిన్ను లవ్ చేయడం, నిన్నే కదా ఈ లోకంలో ఓవర్ని లవ్ చేయడం, మా డాడీ చూపించడం తప్ప.
నాన్నకు ప్రేమతో, నాన్నకు ప్రేమతో.
నాకు మ్యారేజ్ అయినా కానీ లవ్ చేసుకుంటుంది. బాధపడకు మీ తమ్ముడాడు, బాధపడకు మీ తమ్ముడాడు.
చూసిరా, మహానటిలాగా నటించేసి ఇప్పుడేమో చూసిరా డాడీని చూసిన వాళ్ళే కాదా మళ్ళా చూసిరా కదా వీడియోలు అయితే 3 వీడియోలు చూసిరా కదా.
మహానండి ఏంది
ఆ 2 వీడియోలు అయితే ఏం చేసి ఒక్కొక్కరు తిట్టిరు నన్ను తెలుసా, ఒక్కొక్కరు తిట్టిరు నన్ను. తిట్టేసరికి నాకే తెలుసా అమ్మ పాపం కదా మా మరదలు అనుకున్నా. సో లాస్ట్ చూసేసరికి నా మీద
కాదు, ఎవరు పడితే వాళ్ళు వచ్చి I love you చెప్తే నమ్మేస్తారా?
మరి
అట్లా ఎట్లా నమ్ముతారు బాబా? ఎవరు పడితే మరదలైతే నమ్మేస్తావా?
మరదలువే కదా అన్నట్లు నమ్మినా. మరి
మనకంటూ ఒక క్లారిటీ ఉండాలి, మనకంటూ కొంచెం ఫ్యూచర్లో ప్లాన్ ఉండాలి కదా. నా గురించి నీకు తెలిసి కూడా ఎట్లా నేను నిన్ను లవ్ చేస్తాను అనుకుంటున్నా? మా డాడీని వాళ్ళందరినీ వదిలేసి నేను నిన్ను లవ్ చేసి నీతో వచ్చేస్తా అనుకున్నావా?
గ్రేట్, ఇలాంటి వాళ్ళు ఉండాలి.
ఉండాలి మళ్ళీ ఉంటారు చాలామంది అమ్మాయిలు ఇలానే ఉంటారు. డాడీకి ఫ్యామిలీకి బాగా ఏంది
ఏంది ఏంది ఏంది
బాగా ఇంపార్టెన్స్ ఇచ్చే వాళ్ళు ఉంటారు కొంతమంది ఏదో. కానీ మన ఫ్యామిలీ మనకి ఇంపార్టెన్స్ ఇస్తేనే అది చాలా బెటర్. వాడు ఇప్పుడు లవ్ చేసి పెళ్లి చేసుకొని దాని తర్వాత అయిపోయినాక ఆడు వదిలేసి ఆడు వెళ్ళిపోయిన తర్వాత దాని తర్వాత మన ఫ్యూచర్ కదా దెబ్బతినేది. ఇప్పుడు చదువుకోకుండా పిచ్చి పిచ్చి వేషాలు పడుతూ అవసరమా?
అది కూడా కరెక్టే, అది కూడా కరెక్టే. ఇవ్వనంటే అలా నమ్మకండి, ఈజీగా నమ్మకండి అసలు.
రోడ్డు మీద పోయేవాడు 10 రోజులు మీ అంటే వాడి ఒక గిఫ్ట్ తెచ్చి ఒక చాక్లెట్ తెచ్చి అది లవ్ కాదు.
అదే
అట్లాంటి మన పేరెంట్స్ మన చిన్నప్పటి నుంచి ఎన్ని తెచ్చిచ్చే చాలా చెప్పలేనని. మన చిన్నప్పటి నుంచి ఎంత ప్యాంపర్ చేసారు. ఆడోవాడో 2 రోజులు నువ్వు ఏడుసుడుతోనే అమ్మ బుజ్జి అని కన్నా అని చిన్న చిన్న నిక్ నేమ్స్ పెట్టేసి బాగా చూసుకొని I miss you, I feel like hug you అని పిచ్చి పిచ్చి మెసేజ్ పెట్టుడుతో అమ్మాయి నన్ను వదిలేసి ఉండలేడు అనే పిచ్చి థాట్స్ అస్సలు మానేసేయండి. మీ పేరెంట్స్ ఎవరినైతే తెలుసో వాడినే లవ్ చేసి వాడినే పెళ్లి చేసేసుకోండి.
ఫైనల్గా ఏమంటావు, లవ్ చెయ్యొద్దు, పేరెంట్స్ చూసిన వాళ్ళనే చేసుకోవాలి.
వేరు చెయ్యాలి. మన వాడి ప్రేమలో మన ప్రేమలో సిన్సియారిటీ ఉంటేనే లవ్ చేయాలి. అదే 17-18 ఇయర్స్కే లవ్ చేసేసుకొని పెళ్లి చేసుకొని పిల్లల్ని కనేసి ఆ తర్వాత ఆడు వేరే దారి చూసుకుంటే మీరు మీ పిల్లలతోనే బాధపడాలి. అప్పుడు అందరికంటే ఎక్కువ బాధపడేది మీ పేరెంట్సే.
సరే సరే, పోనీ పోనీ, కోల్ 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 చేయరాదు చూడు, ఇక ఏంటి రెచ్చిపోతుంది ఇక.
మళ్ళీ అవసరం ఈ లవ్ సోది.
అది కూడా పాయింటే. ఒకవేళ లవ్ చేస్తే ఇంట్లోకి వచ్చి ఇంట్లో వాళ్ళతో మాట్లాడి ఒప్పించి పెళ్లి చేసుకోండి, చిల్లరగా చేసుకోకండి, సరేనా?
ఇగో నీకు ఎప్పుడైనా వాళ్ళన్నా I love you చెప్పారు అనుకో, ఫస్ట్ పోయి మా డాడీ దగ్గరికి పోయి పెళ్లి చేసుకుందామని చెప్పు, సరేనా?
మీ డాడీ గురించి ఏమైనా చెప్తావా ఇంకా?
అట్లా అంటాడు. మా డాడీ గురించి చెప్పాలంటే చాలా రోజులు పడుతుంది. వన్ డే వన్ వీడియో సరిపోదు మా డాడీ గురించి, ఏ డాడీ గురించి చెప్పాలన్నా సరిపోదు అది.
అంతే అంటావా?
నాన్నకు ప్రేమతో, నాన్నకు ప్రేమతో.
అందరికీ బాయ్. సపోర్ట్ చేయండి, సరే మనం చెప్పు, సపోర్ట్ చేయండి, లైక్ చేయాలి.
మా బావ కొత్త ఛానల్ పెట్టిండు, ప్లీజ్ మా బావని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, please don't misunderstand me. Bye
నేనే చేస్తున్నాను అనుకున్నా, నా మీద చేసింది. ఇక టోటల్గా ఈ అమ్మాయి అయితే మా మరదలు అయితే ఏంది నాన్న కూతురు అంతే, సరేనా? బాయ్ గైస్, కొంచెం సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ Support.
bye.